Hi, welcome to my channel. Chicken lollipop చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా మంచిగా ఇట్లా తయారు చేసుకొని గ్రీన్ చట్నీలో అద్దుకొని తినాలి కానీ ఉంటుందంటే వేడివేడిగా సూపర్. దీనికోసం అయితే నేను chicken జాయింట్స్ తీసుకున్నా, రెండు లెగ్ పీసులు కూడా ఎక్స్ట్రా తీసుకున్నా. ఇందులో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి, కొద్దిగా పసుపు, చాలా తక్కువ, ఆప్షన్ ఇది వేసుకుంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు రెడ్ కలర్ తీసుకున్న ఒక కోడిగుడ్డు, ఇవన్నీ మంచిగా వేసుకొని ఇలా పిసకాలి మంచిగా కోటింగు. అలాగే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్ల మైదా వేసుకొని ఇవన్నీ మంచిగా ఎగ్ వేసినాం కదా, ఇదన్నీ ఒక మంచి కోటింగ్ ఇస్తుంది వీటికి. ఒక గంట సేపు పక్కకు పెట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకుని దాంట్లో వేసుకొని ఇట్లా కాల్చుడే, ఈ విధంగా కాల్చుకోవాలి అన్నింటినీ. నేను ఎక్స్ట్రాగా రెండు లెగ్ పీసులు తీసుకున్నా, మా పాపకి ఇష్టం కాబట్టి లెగ్ పీసులు తీసుకున్నా. వీటన్నింటినీ ఈ విధంగా హాఫ్ బాయిల్ చేసుకుంటున్నా నేను. ఒకసారి ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు హాఫ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మళ్ళీ వేరే chicken వేసుకునేసరికి ఏంది, ఇవి పక్కకు పెట్టుకున్నట్టు ఇంకొద్దిగా లోపల కూడా బాయిల్ అయిపోతాయి, కుక్ అయిపోతాయి లోపల కూడా. బిర్యానీ చేయడం, చికెన్ని కర్రీ వండడం, ఇవన్నింటికంటే ఇదే చాలా ఈజీ. కాకపోతే ఏది ఎంత క్వాంటిటీలో వేయాలి, మ్యారినేషన్ ఎంతసేపు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కొంచెం తెలిస్తే సరిపోద్ది. చాలా తేలిక ఇదే. ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా హాఫ్ ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుంటే అవి ఐదు నిమిషాల్లో మరి కొద్దిగా కుక్ అవుతాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న లెగ్ పీసులు మళ్ళీ వేసి కాల్చుకోవాలి. మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు సరిపోతుంది ఈ టైం. మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఫ్రై చేసిన వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మంచిగా గార్నిష్ చేసుకోవాలి తినే ముందు. ఇట్లా కట్ చేసిన రింగ్ ఆనియన్స్, ఇట్లా క్యాబేజ్ తురుము, క్యారెట్ తురుముతోటి మంచిగా గార్నిష్ చేసుకొని పైన ఇట్లా కొత్తిమీర వేసుకొని కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. గ్రీన్ చట్నీలు అద్దుకొని తినాలి కానీ ఉంటుంది అంటే నా సామిరంగా సూపర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఎప్పుడైనా. Okay, thank you.